మున్సిపల్ శాఖలో మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందులో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్, ఇరవై నాలుగు నగర పంచాయతీలు, డెబ్బై రెండు మున్సిపాలిటీస్, మొత్తం నూట ఇరవై మూడు. ఇది మెయిన్ రివ్యూ ఏంటంటే drinking water projects, sewerage projects వీటి మీద. ఎందుకంటే ఏ మున్సిపాలిటీలైనా ప్రతి ఒక్కరు కోరుకునేది రోడ్లు ఉండాలని, డ్రింకింగ్ వాటర్ ఉండాలని, ఎలక్ట్రిసిటీ లైట్స్ ఉండాలని బేసిక్ ఇవి కోరుకుంటారు, క్లీన్లీనెస్. అయితే ప్రతి ఒక్కరికి మంచి వాటర్ ఇవ్వాలా, ఇరవై నాలుగు గంటల వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించింది. ఇరవై నాలుగు గంటలు ప్రతి ఇంటికి ట్యాప్ కొళాయి వచ్చేటట్టుగా, నీళ్లు ఉండేటట్టుగా చేయాలని. దాంతో కొన్ని ప్రాజెక్టులు యాక్చువల్గా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు. దాంట్లో మెయిన్గా ఏంటంటే drinking water, sewerage lines, plants, తర్వాత స్టామ్ వాటర్ అంటే పెద్ద పెద్ద డ్రైన్స్, ఈ మూడింటికి ఖర్చు పెట్టేటట్టుగా మెయిన్గా చేసాం. అయితే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కలిసి దాంట్లో ఖర్చు పెట్టింది ఒక నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు. అంటే ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ప్రాజెక్ట్ తెస్తే ఐదు సంవత్సరాలు అయిపోయేటప్పటికి దాంట్లో ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే. రేపు ముప్పై తేదీకి అది ఎక్స్పైర్ అయిపోతుంది ఆ ప్రాజెక్ట్. అలాంటి ప్రాజెక్ట్ యాక్చువల్గా ఈరోజు నిజంగా ఆ ప్రాజెక్ట్ కానీ పూర్తి అంటే రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై ఎనిమిది మూడు మున్సిపాలిటీస్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the మున్సిపాలిటీలో చక్కగా వాటర్ ఉండేది. వీటన్నిటికి కారణం ఏంటంటే మున్సిపాలిటీకి వచ్చే ఫండ్స్ని డైవర్ట్ చేయటం ఒకటి, తర్వాత వాళ్ళ షేర్ పెట్టకుండా పోవటం, ఈ విధంగా జరిగింది. వీటి మీద యాక్చువల్గా ఇవాళ అధికారులతో యాక్చువల్గా చాలా డీటెయిల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేను, హెచ్ఓడిస్ డిస్కస్ చేయటం జరిగింది. వీటితోటే వర్షాకాలం స్టార్ట్ అయింది. జనరల్గా వర్షాకాలం రాగానే డెంగ్యూ లాంటి వ్యాధులు యాక్చువల్గా ప్రబలుతాయి. ఆల్రెడీ అక్కడక్కడ యాక్చువల్గా ఇండికేషన్స్ వస్తున్నాయి. అయితే మున్సిపాలిటీలో ఇంతవరకు ఎక్కడ కూడా అది అంటే పర్టికులర్గా స్ప్రెడ్ అయ్యి ఎక్కడ రాలేదు. ఎక్కడన్నా డయేరియా అక్కడక్కడ ఒకరికిద్దరికి వస్తే అది కొన్ని ఒకరిద్దరికి అక్కడక్కడ వచ్చింది. దాన్ని కూడా యాక్చువల్గా డీటెయిల్గా హెల్త్ డిపార్ట్మెంట్తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అయినప్పటికీ దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయాలని ఫస్ట్ డ్రైన్స్లో డీసెంట్రలైజ్ సిల్ట్ తీయమన్నాం, ఎందుకంటే సిల్ట్ తీస్తే వాటర్ ఫ్లో అవుతుంది. అందుకనే అధికారులందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఎక్కడెక్కడ పైపుల్లో లీకేజ్ ఉంటే ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాటిని రెక్టిఫై చేయమని. తర్వాత డ్రైన్స్లో సిల్ట్ హండ్రెడ్ పర్సెంట్ జూలై ఎండ్కి నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో సిల్ట్ తీయమని, దానికి ఫండ్స్ కూడా ఒక యాభై కోట్ల దాకా అవుతుందని యాక్చువల్గా ఎస్టిమేట్ చేశారు. ఆ యాభై కోట్లు కూడా రిలీజ్ చేయడానికి యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. దాన్ని కూడా ఒక నాలుగైదు రోజుల్లో వాళ్ళకి ఫండ్స్ ఫండ్స్ రిలీజ్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని చేస్తాం. ఈ విధంగా ఈరోజు మెయిన్గా రెయినీ సీజన్లో డిసీజులు ప్రబలకుండా ఉండటానికి ఏం చేయాలనే చర్యలు ప్రత్యేకంగా తీసుకుంటున్నాం.